హాయ్ ఫౌండర్స్, ఈరోజు ఇంపార్టెంట్ టాపిక్ ఏంటంటే a new innovation A I disruptive technology tools in OnPassive. మన ఆన్ ప్యాసివ్ లో new invention, new innovative tools ని మనకి ప్రపంచానికి పరిచయం చేయబోతోంది. ఆన్ ప్యాసివ్ ఏఐ ప్రపంచంలోని అన్ని రకాల ఏఐలు మన దానిలో విలీనం అవ్వాల్సిందే. ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్. ప్రపంచంలో ఇప్పుడు దాకా ఎన్నో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సంబంధించినటువంటి కంపెనీలు ఉన్నాయి, ఎన్నో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సంబంధించినటువంటి అప్లికేషన్స్ ఉన్నాయి. For example Chat G P T, DeepSeek from China, ఇవన్నీ కూడా ఉన్నాయి. ఎటువంటి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సాఫ్ట్వేర్ టూల్స్ ని బయట వాళ్ళు ఇచ్చినటువంటి అప్లికేషన్స్ ఉన్నాయో ఆ అన్ని కూడా పెయిడ్ ప్రొడక్ట్స్ కూడా ఉన్నాయి. అంటే ఎవరైనా ఏదైనా ఒక ఫోటో మాడిఫైయింగ్ చేసుకోవాలంటే దాన్ని ఖచ్చితంగా మనం సమ్ సర్టెన్ పేమెంట్ ని మనం పే చేసి దాన్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సి ఉంటుంది. కానీ అక్కడ చేసుకుంటే జస్ట్ మనం పిక్చర్ ని మనం ఏదైతే ఫోటో పెట్టుకున్నామో ఆ ఫోటోకి మాత్రమే జస్ట్ మనం అట్లా దాన్ని కొద్దిగా కలర్ఫుల్ గా తయారు చేసుకుని మనం సేవ్ చేసుకుని పెట్టుకోవచ్చు, వాడుకోవచ్చు, అంతే తప్పించి ఒక పైసా కూడా మనకి ఇన్కమ్ అనేది జనరేట్ అవ్వదు. కానీ ఆ అప్లికేషన్ ని ఎన్ని కోట్లాది కోట్ల మంది యూజ్ చేసుకుని పెయిడ్ సబ్స్క్రైబర్స్ అవుతారో అంతమంది పెయిడ్ సబ్స్క్రైబర్స్ నుంచి వాళ్ళకి ఎంతో డబ్బు జనరేట్ అవుతుంది, వేల కోట్ల రూపాయలు వాళ్ళకి వెళ్తుంది. కానీ ఇక్కడ మనకేం చెప్తున్నారంటే ప్రపంచంలో ఎన్ని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వ్యవస్థలు ఉన్నా కూడా, ఎన్ని కంపెనీలు ఉన్నా కూడా, అన్ని కంపెనీలు కూడా మన on passive artificial super intelligence లోకి ఖచ్చితంగా ఇంటిగ్రేట్, మైగ్రేట్ అయ్యి తీరాల్సిందే, కొలాబరేట్ అయ్యి తీరాల్సిందే అంటున్నారు. ఇది ఒక అద్భుతమైనటువంటి ఇన్ఫర్మేషన్. ఓమెయిల్, ఏఐ ఓమెయిల్ ఈమెయిల్ సర్వీసెస్ లో ప్రపంచంలో ఉన్నటువంటి email services Google Gmail email కావచ్చు, తర్వాత దాన్ని ఏమంటారండి హాట్మెయిల్ హాట్మెయిల్ కావచ్చు, రెడిఫ్ మెయిల్ సర్వీసెస్, తర్వాత యాహూ మెయిల్ సర్వీసెస్, ఇలాగా ఈమెయిల్ సర్వీసెస్ ఎన్నో ఉన్నాయి, ఎన్నో కంపెనీస్ ఉన్నాయి. అన్ని కంపెనీస్ ఈమెయిల్ సర్వీసెస్ కూడా వాళ్ళకి some certain account of storage, మన అకౌంట్లో ఎప్పుడైతే వాళ్ళు ఇచ్చినటువంటి డేటా కంప్లీట్ అయిపోతుందో, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ జీమెయిల్ తీసుకున్నట్టయితే ఫిఫ్టీన్ జీబీ స్టోరేజ్ ఉంటుంది. ఎప్పుడు ఫిఫ్టీన్ జీబీ స్టోరేజ్ కంప్లీట్ అయిపోతుందో <coughs> ఆటోమేటిక్ గా your account is out of storage అని మనకు ఒక మెసేజ్ వస్తుంది. అప్పుడు ఖచ్చితంగా మనం వన్ థర్టీ రూపీస్ పెట్టి మనం పర్ మంత్ కి బేసిక్ ప్యాకేజ్ తీసుకోవాల్సి ఉంటుంది కామన్ మనం కస్టమర్స్ అయితే. అదే ఒక కంపెనీ మెయింటైన్ చేసే వాళ్ళైతే వాళ్ళు ఒక పదిహేను వందలు, రెండు వేల రూపాయలు లేదా ఒక మూడు వేల రూపాయలు ప్యాకేజీలు వాళ్ళు బై చేయాల్సి ఉంటుంది. అది గోల్డ్ ప్యాకేజ్, ప్లాటినం ప్యాకేజ్ అంతా చేసుకోవాల్సి ఉంటుంది వాళ్ళ కంపెనీ స్థాయి బట్టి, వాళ్ళ కంపెనీకి వచ్చే మెయిల్స్ సర్వీసెస్ బట్టి, రైట్. కానీ అది కూడా ఒక నెల రోజులు మాత్రమే వాళ్ళు పే చేసుకుంటారు. తర్వాత అగైన్ నెక్స్ట్ మంత్ వస్తే నెక్స్ట్ మంత్ వాళ్ళు మళ్ళీ పే చేయాల్సిందే. అంటే వాళ్ళు ఇన్నాళ్ళుగా ఇరవై సంవత్సరాలుగా జీమెయిల్ వాడుకుంటున్నటువంటి వాళ్ళందరూ కూడా ఫ్రీ కస్టమర్స్ ఇవాళ పెయిడ్ కస్టమర్స్ అవుతున్నారు. జియో లాగా స్టార్టింగ్ లో అంతా ఫ్రీగా ఇచ్చారు సిమ్ములు, ఇప్పుడంతా కూడా ప్రీపెయిడ్ పోస్ట్ పెయిడ్ అని పెట్టి అంత అమౌంట్లు పెట్టారు, పేమెంట్లు పెట్టారు, ఈ ప్యాకేజ్ చేసుకోవాలా ఈ ప్యాకేజ్ చేసుకోవాలా అని చెప్పేసి టాక్ టైంకి, తర్వాత డేటాకి, తర్వాత అన్నిటికీ కూడా పాపులర్ ప్లాన్స్ అని ఉన్నాయి, ఇవన్నిటికీ కూడా. అలాగే ఇక్కడ కూడా అంతే. కాబట్టి మన ఆన్ ప్యాసివ్ సంబంధించినటువంటి artificial intelligence disruptor tool Omail. ఈ ఓమెయిల్ ఎవరైతే రిజిస్టర్ చేసుకుంటారో ఓమెయిల్లో వాళ్ళకి unlimited unlimited storage, uncloud storage with artificial intelligence tool. So many facilities, so many features. వామ్మో, చాలా ఫీచర్స్ ఉన్నాయండి మన దాంట్లో ఓమెయిల్ సర్వీసెస్ లో. వీడియో మెయిల్ ని కూడా మనం చేసి పంపించవచ్చు, ఆడియో మెయిల్ చేసి పంపించవచ్చు. మెయిల్లో ఎన్నో సర్వీసెస్, గ్రూప్స్ అంతా పెట్టుకొని మనం మెయిల్ చేసుకోవచ్చు, ఆ గ్రూప్కే వెళ్తుంది. ఎలాగైతే వాట్సాప్ లో మనం రకరకాల గ్రూప్స్ బ్రాడ్కాస్ట్ పెట్టుకొని చేసుకుంటాం, తర్వాత గ్రూప్స్ క్రియేట్ చేసుకుని పెట్టుకుంటాం, అడ్మినిస్ట్రేషన్ హ్యాండ్ ఓవర్ లో ఉండేట్టుగా పెట్టుకుందాం. ఇటువంటి ఆపర్చునిటీస్ అన్ని కూడా, ఇటువంటి ఆప్షన్స్ అన్ని కూడా మన ఓమెయిల్ సర్వీస్ లో ఉన్నాయండి. అందుకనే ఏఐ ఓమెయిల్ ఈమెయిల్ ప్రపంచంలోని అన్ని రకాల ఈమెయిల్ సర్వీసెస్ మన ఏఐ ఓమెయిల్ లోనికి విలీనం అవ్వాల్సిందే, మనలో కలవాల్సిందే. Omail Omail is the king of any email industry in any business sector in the world. ఇది మీరందరూ గుర్తుంచుకోవాల్సిన విషయం. తర్వాత ఏఐ ఓనెట్. ఏఐ ఓనెట్ అంటే it's a social media platform. Onet అనేది social media platform, artificial intelligence సంబంధించినటువంటిది. ఈ రోజుల్లో మనం చూస్తూనే ఉన్నాం సోషల్ మీడియా ఎంత కరప్టెడ్ అయిపోయిందో, రైట్? ఏదైనా ఒక మంచి ఫేమస్ ఛానల్ ఉంది అంటే ఆ ఛానల్ ని ఎవరో ఒకరు డిజిటల్ క్రియేటర్ దాన్ని హ్యాక్ చేసి, హైజాక్ చేసి అందులో న్యూడిటీకి సంబంధించినటువంటి పోస్టులు, వీడియోలన్నీ కూడా పెడుతూ ఉంటారు. అంటే సోషల్ మీడియాలో వయసు తారతమ్యం లేకోకుండా ఎంతో మంది పిల్లలు, చిన్నపిల్లలు కూడా ఎంతో మంది ఉన్నారు, యువత ఉన్నారు, వృద్ధులు ఉన్నారు, మహిళలు ఉన్నారు, ఎంతో మంది ఉన్నారు, అమాయకులు, ఎంతో అమాయక ప్రజలు ఎంతో మంది ఉన్నారు సోషల్ మీడియా కస్టమర్లు. అట్లాంటప్పుడు వాళ్ళందరూ కూడా దాంట్లో సోషల్ మీడియాలోకి వెళ్ళిన తర్వాత సోషల్ మీడియాలో అన్ని రకాల ఏవైతే పోస్టులన్నీ కూడా విచ్చలవిడిగా విచ్చలవిడితనంతో వస్తున్నట్టున్నాయో అవన్నింటినీ కూడా వాళ్ళు చూడలేక ఇబ్బంది పడుతున్నారు. అంతా కరప్టెడ్ అయిపోయింది. ఎవరు అకౌంట్ ఎప్పుడు హ్యాక్ అవుతుందో తెలియదు. నా అకౌంట్కి డబ్బులు పంపించండి అని చెప్పేసి నా అకౌంట్ని ఎవడో వేరే వాడు హ్యాక్ చేసి దాన్ని మీకు పోస్ట్ చేస్తాడు, రైట్? కాబట్టి అది నాకు సంబంధం ఉండదు, బట్ అంత మొత్తం అంతా లింకప్ అంతా కూడా వాడి బ్యాంక్ అకౌంట్కి లింకప్ ఉంటుంది. కాబట్టి ఇట్లాంటివన్నీ కూడా చాలా ఫేక్ ఫ్రాడ్ చాలా ఉందన్నమాట సోషల్ మీడియాలో. న్యూడిటీకి సంబంధించినట్టు కూడా చాలా మెయిన్ అదండి. అస అశ్లీలంగా ఉన్నటువంటివి చాలా ఈ మధ్య కాలంలో మనం యూట్యూబ్ లో కూడా చూస్తున్నాం, ఆ రీల్స్ లో చూస్తున్నాం, తర్వాత ఇక్కడ కూడా మనం చూస్తున్నాం, ఫేస్బుక్ లో కానీ, ట్విట్టర్ లో కానీ, ఇన్స్టాగ్రామ్ లో కానీ విచ్చలి విచ్చలవిడితనం అయిపోయింది. ప్రజలు సురక్ష ప్రజలు రక్షణగా లేకపోతున్నారు. ఇవన్నీ చూస్తే పేటరేగిపోతున్నారు. చిన్న చిన్న పిల్లల మీద అత్యాచారాలు జరుగుతున్నాయి. అక్కడక్కడ ఆడపిల్లల్ని కాల్ చేస్తున్నారు, చంపేస్తున్నారు, మహిళల మీద దాడులు జరుగుతున్నాయి, చిన్న చిన్న పిల్లలు చేయరాని తప్పులు చేస్తున్నారు. కాబట్టి ఇవన్నీ జరుగుతున్న కారణం ఏంటంటే సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్. ఏమండి, ఫేస్బుక్ కి ఫేస్బుక్ ఓనర్ కి తెలీదా ఇంత దారుణాలు జరుగుతున్నాయి, ఇవన్నీ అరికట్టాలని చెప్పేసి తెలీదా?
అన్ని ఫేక్ న్యూసే. సోషల్ మీడియాలో పోయినామంటే అన్ని ఫేక్ న్యూసే. బట్ వీటన్నిటికీ కూడా king of social media platform వచ్చేసి మన ఏఐ ఓనెట్ రాబోతుంది. Pure pure artificial super intelligence, real time analytics. దాంట్లో ఫేక్ పోస్ట్ పెట్టడానికి కూడా మనకు ఛాన్స్ ఉండదు. ఫేక్ పోస్ట్ పెడితే తీసుకోదు, రిజెక్ట్ చేసేస్తుంది. ఒరిజినల్ పోస్టులు మాత్రమే ఉంటాయి అక్కడ, ఒరిజినాలిటీ మాత్రమే ఉంటుంది, రియల్ మాత్రమే ఉంటుంది, not reel, real ఉంటుంది. ఫేక్ గా ఎవడన్నా ఏదైనా క్యాప్చర్ చేసి పెట్టాడంటే అది ప్రజలకు ఏమన్నా ఇబ్బందికరంగా ఉన్నట్టయితే అది తీసుకోదు. Beautiful wonderful platform. ఆ ఓనెట్ వాడుకోవడం వల్ల మనకు డబ్బు జనరేట్ అవుతుందండి. ఒక ఫోటో మీరు సెల్ఫీ తీసి పెట్టుకుంటే మీకు డబ్బు జనరేట్ అవుతుంది. మీ ఫోటోని లైక్ చేస్తే డబ్బు జనరేట్ అవుతుంది. మీ ఫోటోని షేర్ చేస్తే డబ్బు జనరేట్ అవుతుంది. మీ ఫోటోని ఎవరైనా బ్రౌజ్ చేసి చూస్తే డబ్బు జనరేట్ అవుతుంది. ఓనెట్ లో జస్ట్ మీరు ఎంటర్ అయితే కూడా డబ్బు జనరేట్ అవుతుందండి. Pay per click, pay per click, P P C, pay per click. మన ఆన్ ప్యాసివ్ లో ఎటువంటి టూల్ అయినా సరే మీరు టచ్ చేశారంటే అయిపోయింది. మన ఈకో సిస్టమ్ లోకి మీరు లాగిన్ అయినప్పటి నుంచి ఆన్ ప్యాసివ్ అని మీరు గూగుల్ గూగుల్ క్రోమ్ లో మీరు సెర్చ్ ఇంజిన్ ఆప్టిమైజేషన్ లో మీరు ఓకే చేసినప్పటి నుంచి ఎవ్రీ సెకండ్ మీరు ఎన్ని గంటలు ఎన్ని నిమిషాల పాటు మీరు అక్కడ స్పెండ్ చేస్తున్నారో ప్రతి టైంకి ప్రతి సెకండ్ కి కూడా కంపెనీ పే చేస్తుందండి సమ్ షేర్. అటువంటి ఆపర్చునిటీ. అందుకే అక్కడ ప్రతి ఒక్క మనిషి కూడా గెలుస్తాడు. లోపలికి వచ్చిన ప్రతి ఒక్క మనిషి కూడా గెలుస్తాడు. Number third one A I O trim. O trim short term U R L links. అంటే మనకు ఒక్కొక్క లింక్స్ ఆన్లైన్ లో మనకు వస్తుంటాయి. కొన్ని మనం జనవరి శుభాకాంక్షలకు కానీ, ఇండిపెండెన్స్ డే కానీ, రిపబ్లిక్ డే కానీ ఇలాంటి శుభాకాంక్షలు చెప్పుకునే మనం ఏదైనా ఒక లింక్ పంపిస్తాం. మీరు క్లిక్ చేసిన తర్వాత మీ పేరు పెట్టండి, అది చాలా పెద్దగా ఉంటుంది. దాన్ని మనం ఓట్రిమ్ లో మనం షార్ట్ అండ్ యూఆర్ఎల్ లింక్ చేసుకుంటే ఆ డేటా కూడా మనకి తక్కువ పడుతుంది అనమాట. ఆ కేబీసీలోకి వచ్చేస్తుంది. కేబీసీలో చాలా ఇంకా షార్ట్ ఎండ్ గా అయిపోతుంది. ఎంబీసీలో ఉండేది కేబీసీలోకి వచ్చేస్తుంది. అంటే ఎక్కువగా యూజ్ చేసుకోవచ్చు. పది వాడుకునే దగ్గర పది పది యూఆర్ఎల్ లింక్స్ ని మనం ఫార్వర్డ్ చేసే బదులు ఇట్లాంటి చిన్న యూఆర్ఎల్ లింక్స్ ఓ వంద పంపించవచ్చు. అంత మనకి కన్సంప్షన్ దొరుకుతుంది అనమాట. షార్ట్ అండ్ యూఆర్ఎల్ లింక్స్ మనలాంటి సామాన్య ప్రజలకి, మనలాంటి కామన్ పీపుల్ కి అవకాశం ఉంటుందో లేదో తెలియదు, కానీ కంపెనీస్ మాత్రం చాలా భయంకరంగా యూజ్ చేసుకుంటుంది షార్ట్ అండ్ యూఆర్ఎల్ లింక్స్ ని. అద్భుతం. ఆ లింక్ లో ఏ లింక్ ని క్లిక్ చేసినా, ఎక్కడెక్కడ క్లిక్ చేసినా, ఆ లింక్ ఎక్కడ ప్రపంచంలోకి పోయినా, ఎవరెవరు క్లిక్ చేసుకున్నా కోట్లాది కోట్ల మంది ప్రజల నుంచి కోట్లాది కోట్ల డాలర్లు జనరేట్ అవుతాయండి. ఆ మొత్తం వచ్చే ఇన్కమ్ సోర్స్ లో మనకి సర్టెన్ పర్సంటేజ్ షేర్స్ ఇవ్వడానికి యాష్ గారు సిద్ధంగా ఉన్నారు. ఆన్ పాసివ్ కంపెనీ సిద్ధంగా ఉంది. కాబట్టి ఓట్రిమ్ ను మనం యూజ్ చేసుకోవచ్చు. ప్రపంచంలోని అన్ని రకాల U R L short and software platforms మన ఏఐ ఓట్రిమ్ లోనికి విలీనం అవ్వాల్సిందే. ఇది గుర్తుపెట్టుకోండి. నంబర్ thank you అండి అందరికీ కూడా. ఈ రోజుతో ఈ ఆడియో టాపిక్ ని ఇంతటితో ముగిస్తున్నాను. Thank you very much అందరికీ కూడా. Advance congratulations to new A I O S. జై ఆన్ పాసివ్, జై యాష్ సార్, జై భారత్.